నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 18వ డివిజన్ హర్నాథపురం కేవీఆర్ డొంక నందు 14.25 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు మరియు సీసీ డ్రైన్ పనులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం హర్నాథపురం ఎక్స్టెన్షన్లో పార్కును సందర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 18వ డివిజన్ అభివృద్ధికి 5 కోట్ల రూపాయల నిధులు కేటాయించామని గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 26వ డివిజన్లలో 18 ఎకరాల విస్తీర్ణం కలిగి 400 కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కులు, ప్రభుత్వ భూమిని 7 కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుంచి కాపాడారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, కోక్లస్టర్ ఇన్ఛార్జ్ ఖాదర్ బాషా, 18వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
5 సెంట్లకు సంబంధించిన స్థలం. దీన్ని గతంలో కొంతమంది దీన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించినప్పుడు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఈ కాంపౌండ్ వాళ్ళంతా కూడా కట్టించి దీన్ని కాపాడడం జరిగింది. ఇప్పుడు కొంచెం వర్షపు నీళ్లు ఉండడం వల్ల దీని టీ ప్లాంటేషన్ కానీ ఇతర ఇతర అభివృద్ధి పనులు కొంచెం ఆటంకం కలుగుతూ ఉంది. అతి త్వరలో ఈ పార్కునంతా కూడా శుద్ధంగా చెట్లేసి లైట్లు కూడా వేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అందుకే మీ అందరికి కూడా చెప్తున్నాం, మీ మీ ఏరియాల్లో, మీ ప్రాంతాల్లో, మీ డివిజన్లో, మీ కాలనీల్లో ఎక్కడెక్కడ ఇలాంటి రిజర్వ్డ్ స్థలాలు, పార్కు స్థలాలు ఉన్నాయో ఎక్కడ అవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా ఎవరు తీసుకోకుండా మీకేదన్నా ఆ క్రమంలో ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇవన్నీ కూడా మనం పరిరక్షించుకుందాం, మనం కాపాడుకుందాం. ఇది ప్రజల ఆస్తి. భవిష్యత్తులో మళ్ళా స్థలాలు ఎన్ని దొరకాలంటే కూడా కష్టం అవుద్ది. ఇటీవల కాలంలో ఎక్కువగా ఈ దొంగ రిజిస్ట్రేషన్ వేసి దళారుల వ్యవస్థలో మోసపోతా ఉన్నారు. దయచేసి మరొకసారి అందుకే ఈ స్థలాన్ని గురించి మీకు అందరికి కూడా చూపిస్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆ స్థలం అంతా కూడా చూస్తే 5 సెంట్లు స్థలం చూపిందన్న, ఎకరా 75 సెంట్లు స్థలం ఇది. ఈ స్థలాన్ని కాపాడి చుట్టూ కార్పొరేషన్తో కాంపౌండ్ వాళ్ళు అన్ని కూడా నిర్మించాం, చెట్లు కూడా ఇస్తున్నాం. ఈ వర్షపు నీరు పోయిన తర్వాత దాన్ని కూడా వేస్తాం. విధంగా మిగతా ఏరియాల్లో కూడా ఎక్కడైనా ఇలాంటి రిజర్వ్ స్థలాలు, పార్కు స్థలాలు ఏదైనా కబ్జాదారులు ఏదైనా వస్తుంటే దయచేసి ఎమ్మెల్యే ఆఫీస్కి చెప్తే అవి కూడా మనం కాపాడుకోవాలా. భవిష్యత్తులో ఇవి చాలా ముఖ్యం.
నేను 18వ డివిజన్ ఎక్స్ టీడీపీ ఇన్ఛార్జి. నా పేరు నెల్లూరు మురళి.
ఈ ఎకరా 70 సెంట్లు గత కొన్ని సంవత్సరాల నుంచి మున్సిపల్ దాంట్లో ఉంటే కొందరు కబ్జాదారులు కబ్జా చేయబోయారు. దాన్ని మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన రూరల్ ఎమ్మెల్యే, హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఎక్కడ కూడా లేదు. ఇది మంచి పార్క్ ఉంది. దీన్ని కబ్జా నుంచి 45 కోట్లు చేసే వాల్యూ గల సైట్ని మన రూరల్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు కాపాడడం, అదేవిధంగా గిరిరెడ్డి గారు ఈ పార్కుని పర్యవేక్షించి మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చి దీన్ని అభివృద్ధి చేసి ఇక్కడ స్థానిక ప్రజలకి పార్కుని డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
18వ డివిజన్లోని ఎల్ఐసి కాలనీ ఆనమహేష్ రెడ్డి లేఅవుట్కి సంబంధించిన పార్కు స్థలాన్ని ఎకరా 75 సెంట్ల భూమిని గత కొంతకాలం 2 నెలల ముందు స్థానికంగా ఉన్న ఎకరా 75 సెంట్ల పార్కు స్థలాన్ని కొంతమంది కబ్జాదారుల అన్యాక్రాంతం కాకుండా మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే దృష్టికి స్థానికులందరూ తీసుకువెళ్లడం, దాన్ని వెనువెంటనే ఎమ్మెల్యే గారు పర్యవేక్షించాలనే ఆలోచనతో వెంటనే కాంట్రాక్టర్లను మాట్లాడి దానికి సరిపడా కాంపౌండ్ వాళ్ళకి నిధులను కేటాయించి వెంటనే కాంపౌండ్ వాళ్ళని నిర్మించే విధంగా చర్యలు చేపట్టారు. వెంటనే నిర్మించిన పరిస్థితి ఎలా ఉందని ఈరోజు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మన పార్కు స్థలం పరిరక్షణలో ఉందా లేదా, దానికి ఇంకా మౌలిక సదుపాయాలు ఏమేమి ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని పర్యవేక్షించి ఈరోజు దానికి ఒక మంచి
అందరికి నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 18వ డివిజన్లో 14 లక్షల రూపాయలతో స్థానికంగా ఉన్న పెద్దలు, కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రోడ్డు ఒక వారం 10 రోజుల లోపల రోడ్డు కంప్లీట్ చేసి తర్వాత ఒక 20-21 డేస్ క్యూరింగ్ ఉంటుంది. ఒక 1 మంత్ లో కూడా దీన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని తెలియజేస్తున్నా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఈ డివిజన్ 18వ డివిజన్ ప్రత్యేకంగా 5 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో ఇప్పటికే దాదాపు 2 కోట్ల రూపాయలు పనులు కూడా పూర్తయినాయి. 1,76,00,000, 1,80,00,000 పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని టెండర్ దశలో ఉన్నాయి, కొన్ని ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబో రోజుల్లో పూర్తిగా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ డివిజన్కి సంబంధించి అక్కడక్కడ ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నాయో ఎక్కడికక్కడ స్థానిక పెద్దలతో గాని, కూటమి నాయకులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అదేవిధంగా ఆయా ప్రాంతాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మాట్లాడి రాబో 2-3 సంవత్సరాల్లో కూడా అవి కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి ఎన్నికైన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు 18 గ్రామాల్లో కానీ ఇటు 26 డివిజన్లో కూడా భారీ ఎత్తున పనులన్నీ కూడా జరుగుతున్నాయి. కొన్ని కోట్ల రూపాయలతో రోడ్ చాలని ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇదే విధంగా అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అన్ని సంక్షేమ పథకాలు కూడా ఖచ్చితంగా అర్హులైన వారికి ప్రతి ఒక్కరు కూడా అందిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.